హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మేము అయితే వచ్చిన కొత్తలో మూడు సంవత్సరాల క్రితం మొక్కజొన్న పొత్తులు గింజలు కప్పెడితే చాలా అంటే చాలా పెద్ద పెద్ద పొత్తులు అయితే కాసాయి. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు అంటే పెట్టినా సరే అస్సలు సరిగా రాలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ పెట్టాడనమాట. రెండు నెలలు అవుతుంది పెట్టి. అయితే గింజలు కప్పెడితే మొక్కలు అయితే అన్నీ ఒక్కడు కూడా పోకుండా మొక్కలు అన్నీ అయితే మొలిచేసినాయి. చూడండి, ప్రతి మొక్కకు కూడా పొత్తులు అయితే ఇప్పుడు కాస్తున్నాయి అన్నమాట. మొక్కలు కూడా అంటే చాలా హెల్దీగా వచ్చినాయి. చూడండి, మా ఆయన తినడానికి ఇంట్లోకి పెట్టాడా లేకపోతే వ్యాపారం చేయడానికి పెట్టాడా అన్నట్టు పెడతాడనమాట. మొక్కలైతే చాలా అంటే చాలానే పెట్టేశాడు తోట లెక్క. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you, bye.
పడవల్లే తడబడుతున్నా నీకోసం.